Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్ అసోసియేషన్ వారు యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ సమర్పణపై సూచనల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే, స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్ అసోసియేషన్ అమరావతి గుంటూరు వారు పెన్షనర్లకు సంబంధించి యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ సమర్పణపై కొన్ని సూచనలు అనేది ఇవ్వటం జరిగింది. అవి కనుక మనం ఒకసారి గమనించినట్లయితే, అసలు AVC అంటే ఏమిటంటే యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్. దీన్ని AVC అని చెప్పి షార్ట్ కట్లో అంటాం. దీనిని గతంలో జీవన ధృవీకరణ పత్రము లేదా లైఫ్ సర్టిఫికేట్ అనేవారు. అయితే పెన్షనర్ పెన్షన్ పొందటం కోసం ప్రతి సంవత్సరం గాను జీవించి ఉన్నానని ప్రభుత్వానికి తెలియజేసేటటువంటి ధృవపత్రం ఇది. దీనిని మనము డిఎల్సి అంటే డిజిటల్ లైఫ్ సర్టిఫికేట్ కూడా అని చెప్పి అంటున్నాం. అయితే ఇప్పుడు ఈ ఏవీసీని మనం ఏ విధంగా సబ్మిట్ చేయాలో ఇప్పుడు మనం కనుక తెలుసుకున్నట్లయితే, ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అంతా కూడా ప్రతి సంవత్సరము జనవరి ఒకటి నుండి ఫిబ్రవరి నెలాఖరు రోజు వరకు తమ తమ ఏవీసీని కేంద్ర ప్రభుత్వం వారిచే నిర్వహించబడుతున్నటువంటి జీవన్ ప్రమాణ్ పోర్టల్ నందు ఆన్లైన్లో ఆధార్ బేస్తో బయోమెట్రిక్ అథెంటిఫికేషన్ లేదా ఐరిస్ లేదా ఫేషియల్ యాప్ ద్వారా అప్లోడ్ చేయవచ్చు. సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో బయోమెట్రిక్ ద్వారా కూడా అప్లోడ్ చేయవచ్చు. అలా మనం అప్లోడ్ చేసినటువంటి వాటిని సంబంధిత ఎస్టీఓ గారు వెరిఫై చేసి ఆథరైజ్ చేస్తారు. ఇక జీవన్ ప్రమాణ్ అంటే ఏమిటి? A biometrics enabled digital service for pensioners is called Jeevan Pramaan. Pensioners from the central, state or any other government agency are eligible to use this service. మన రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు యాన్యువల్ వెరిఫికేషన్ కోసము ధ్రువపత్రాలను ఎప్పుడు సబ్మిట్ చేయాలి అనేది కనుక ఇప్పుడు మనం తెలుసుకున్నట్లయితే, Government of Andhra Pradesh Treasuries and Accounts Department వారి circular circular memo number financial number one four zero six zero bar one four bar two zero two zero దానికి కనుక ఆ మేరకు ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల అంటే ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాత్రమే ఆన్లైన్లో సబ్మిట్ చేయాలి అని చెప్పి ఇక్కడ పేర్కొనటం జరిగింది. అయితే మన రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ బ్యాంకులో ఇవ్వవచ్చా అనేది కనుక మనం కనుక సమాధానంగా కనుక చూసుకున్నట్లయితే ఆ ప్రశ్నకి ఎస్బీఐలో లైఫ్ సర్టిఫికేట్ అనేది స్టేట్ గవర్నమెంట్ పెన్షన్దారులకు వర్తించదు. ఇక ఈ పాయింట్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఎస్బీఐలో లైఫ్ సర్టిఫికేట్ అనేది స్టేట్ గవర్నమెంట్ పెన్షన్దారులకు వర్తించదు. గతంలో పెన్షనరు పెన్షన్ ఖాతా కల బ్యాంకులో గెజిటెడ్ అధికారి ధృవీకరించిన photo attested manual life certificate ఇచ్చే అవకాశం ఉండేది. ప్రస్తుతము రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఈ అవకాశం లేదు. తర్వాత నెక్స్ట్ ఇంకొక ప్రశ్నకి, ఫిబ్రవరి నెల దాటిన తర్వాత పదవీ విరమణ చేసిన మన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆ సంవత్సరంలో లైఫ్ సర్టిఫికేట్ నమోదు చేయాలా అని అనేది ఒక ప్రశ్నకు అనుకున్నట్లయితే దానికి సమాధానంగా చేయనవసరం లేదు. ఫిబ్రవరి నెల దాటిన తర్వాత రిటైర్ అయిన వారు ఆ తర్వాత వచ్చే సంవత్సరము జనవరి ఫిబ్రవరి నెలలో AVC సబ్మిట్ చేయాలి. ఇక ఒక ప్రశ్న, గడువు లోపల AVC సబ్మిట్ చేయకపోతే ఏమవుతుంది? ఆన్లైన్ గడువు ముగిసేలోగా AVC సబ్మిట్ చేయకపోతే ప్రభుత్వం వారిచ్చినటువంటి గ్రేస్ పీరియడ్ తరువాత పెన్షన్ నిలుపుదల చేస్తారు. తరువాత పెన్షన్ పునరుద్ధరణ కొరకు పెన్షనర్ మాన్యువల్గా దరఖాస్తు పూర్తి చేసి స్వయంగా తాను పెన్షన్ పొందుతున్న ఎస్టీఓ గారిని నేరుగా కలిసి ఫిజికల్ వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. తర్వాత ప్రశ్న, వయస్సు రీత్యా పెద్దవారు బయోమెట్రిక్, I Irish వంటివి పడని వారి పరిస్థితి ఏమిటి? అనారోగ్యంతో కదలలేని వారి పరిస్థితి ఏమిటి? అట్టి వారి వారసులు మాన్యువల్గా దరఖాస్తు పూర్తి చేసి ఫోటో అతికించి సంబంధిత ఎస్టీఓ గారిని కలిసి వివరాలు తెలియచేస్తే వీడియో కాలింగ్ ద్వారా వారు ఫిజికల్ వెరిఫికేషన్ చేస్తారు. లేదా వారి కార్యాలయం నుండి ఒక అధికారిని డిప్యూట్ చేసి వెరిఫికేషన్ పూర్తి చేస్తారు. ఇది ఇంపార్టెంట్ మిత్రులారా. ఎవరికైనా కూడా పెద్దవారయ్యి ఇంటి దగ్గర నుంచి రాలేక వేయలేనటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా కూడా చేయవచ్చు. తర్వాత నెక్స్ట్ ప్రశ్న, నవంబరు లేదా డిసెంబర్లో ఏవీసీని నెట్ సెంటర్లో తీసుకుంటున్నారు కదా, నేను ఆ సమయంలో సబ్మిట్ చేస్తే తప్పేంటి? దానికి సమాధానం, జీవన ప్రమాణ్ పోర్టల్ సంవత్సరం పొడవునా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. మనం నెట్ సెంటర్కి వెళ్ళగానే నిర్ణీత ఫీజు తీసుకుని వారు మీ ఫింగర్ ప్రింట్ ద్వారా AVC అప్లోడ్ చేసి మీకు రసీదు ఇస్తారు. కానీ ఆన్లైన్లో ఆ దరఖాస్తు మనం ఎస్టీఓకు చేరదు. జనవరి ఫిబ్రవరి నెలలో సబ్మిట్ చేసినవి మాత్రమే మన సంబంధిత ఎస్టీఓలకు బదిలీ చేయబడతాయి. కావున నిర్ణీత గడువు అయినటువంటి జనవరి ఫిబ్రవరికి ముందు కానీ తదుపరి కానీ జీవన్ ప్రమాణ్ పోర్టల్లో అప్లోడ్ చేసినటువంటి యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్స్ చెల్లవు. ఆపై మన పెన్షన్ నిలివేయబ నిలిపివేయబడుతుంది. కావున మనం అప్రమత్తంగా ఉండాలి. నిర్ణీత గడువులోనే AVC అప్లోడ్ చేయాలి.
తరువాత పెన్షనర్ లైఫ్ సర్టిఫికేట్ లేదా డిజిటల్ లైఫ్ సర్టిఫికేటు లేదా యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేటు సంవత్సరంలో ఎప్పుడైనా సబ్మిట్ చేయవచ్చని అంటున్నారు, నిజమేనా? మనకు వర్తిస్తుందా? మన రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇది వర్తించదు. ఈపీఎస్ నైంటీ ఫైవ్ కిందకు వచ్చే పెన్షనర్లకు మాత్రమే వర్తిస్తుంది. ఏవీసీలు ఆన్లైన్లో ఎక్కడ అప్లోడ్ చేయాలి? దానికి సమాధానం, మనకు నిర్దేశించినటువంటి జనవరి ఫిబ్రవరి నెలలో రాష్ట్రంలో ఏ ఎస్టీఓ గారి కార్యాలయంలోనైనా కానీ, మన ఎస్జిపిఏ ఏపీ పెన్షనర్స్ కార్యాలయంలో కానీ, నెట్ సెంటర్లో కానీ, మన ఆండ్రాయిడ్ ఫోన్లో ఫేషియల్ యాప్ ద్వారా మనమే స్వయంగా కానీ, మన వద్ద బయోమెట్రిక్ డివైస్ ఉంటే మన ఫోన్పే మన ఫోన్ లేదా కంప్యూటర్ ద్వారా కానీ, ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా ద్వారా కానీ అప్లోడ్ చేయవచ్చు. అప్లోడ్ చేసిన తర్వాత అక్నాలజ్మెంట్ ప్రింట్ కూడా తీసుకోవచ్చు. తర్వాత what are the requirements for submission of life certificate? ఆ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే దానికోసం అవసరమైనటువంటి కనుక మనం కనుక గమనించినట్లయితే P P O number, Aadhaar number, bank account details, mobile linked with Aadhaar for getting O T P. అంటే ఓటీపీ వచ్చేదానికోసంగా మొబైల్ లింక్ అయినటువంటి, ఆధార్ లింక్ అయినటువంటి మొబైలు, ఇవన్నీ కూడా మనకి స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్ అసోసియేషన్ అమరావతి వారు ఈ సూచనలన్నీ కూడా చేయటం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క పెన్షనర్ కూడా ఇక మీకు యొక్క లైఫ్ సర్టిఫికేటు లేదా యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్కి సంబంధించి మీరు ఇవన్నీ కూడా ఈ సూచనలు గమనించవచ్చు. ఇంకా మీకు ఏదైనా కూడా డౌట్స్ క్లారిఫై కావాలి అంటే, ఏదైనా డౌట్స్ వచ్చినట్లు అయితే కింద ఫోన్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. Nine four nine zero nine zero five three five సిక్స్కి ఫోన్ చేసి మీ యొక్క డౌట్స్ ఏదన్నా ఉంటే, సందేహాలు ఏదన్నా ఉంటే తెలుసుకోవచ్చు.